5 మినిట్స్ అంది, ఇంకా రాలేదు. ఎంతసేపు వెయిట్ చేయాలి దీనికోసం? హలో, ఎక్కడా? నేను కింద ఉన్నాను. అసలుకే ఎండగా ఉంది బయట. సరే త్వరగా వచ్చేసాయి. ఏంటి ఇంత చిన్న వయసులో ఇంత కష్టపడుతున్నాడు ఈ అబ్బాయి? ఇది మాత్రం రాదు. అయ్యో తమ్ముడు, తమ్ముడు లేగు తమ్ముడు. అయ్యో వాటర్ ఎక్కడున్నాయి? తమ్ముడు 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 బాగానే ఉన్నావా? అయ్యో తమ్ముడు ఏమైంది? ముందులే, జాగ్రత్తగా లే తమ్ముడు.
Thank you అక్క హెల్ప్ చేసినందుకు.
ఏం తమ్ముడు ఇంత నీరసంగా ఉన్నావు? ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయావు? మార్నింగ్ తిన్నావా లేదా ఇంతకీ?
అక్క నన్ను మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు అక్క మా నాన్న. అందుకే అక్క చదువుకుంటూ డెలివరీ బాయ్గా పనిచేస్తున్నా అక్క. నేనైనా అమ్మకి సపోర్ట్గా ఉండాలి కదా అక్క. అక్క మార్నింగ్ తిన్నాను అక్క, ఇంకా డెలివరీ బాయ్గా పనిచేస్తూ నీరసంగా అయిపోయి కళ్ళు తిరిగి పడిపోయానక్క.
నువ్వు చాలా గ్రేట్ తమ్ముడు, ఇంత చిన్న వయసులో ఇంత మెచ్యూరిటీగా ఆలోచించి మీ అమ్మకి సహాయం చేస్తున్నావు. నీకు ఫోన్పే ఉందా?
ఆ ఉందక్క.
సరే నంబర్ చెప్పు. తమ్ముడు నాకున్నంతలో కొంచెం అమౌంట్ అయితే మీకు ఫోన్పే చేశాను, అవి వాడుకో సరేనా?
అయ్యో అక్క ఎందుకు అక్క?
తమ్ముడు నువ్వు ఇంత చిన్న వయసులో ఇంత కష్టపడుతున్నావు, నాకున్నంతలో కొంచెం పర్సెంట్ మాత్రం నేను సహాయం చేశాను, ఏం పర్లేదు.